కీర్తన గ్రంథం నుంచి నలభై ఆరవ సంకీర్తన తొమ్మిదో మాట చూద్దాం.
ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు మాన్పువాడు.
ఆయనే ఆ భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. ఎంత మంచి మాట రాయించాడు దేవుడు. యుద్ధాలు జరుగుతాయని చెప్పి భయపడుతున్న నేటి ప్రపంచం అంతటికీ కూడా దేవుడు ఇచ్చిన హామీ ఏంటి తెలుసా? నేను యుద్ధాలు మానిపిస్తాను. ఎంత మంచి వాగ్దానం అండి. ఏ పెద్ద వ్యక్తి కూడా చేయలేని ఆ కార్యాన్ని, రాజకీయ నాయకులు కూడా చేయలేని కార్యాన్ని, దేశ అధినేతలు కూడా చేయలేని కార్యాన్ని దేవుడు చాలా ఈజీగా చేస్తాడు. ఎందుకు చేస్తాడు? యుద్ధాలను మానిపించే దేవుడు మన దేవుడు. ఎందుకు మానిపిస్తాడు అంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. దేని మీద? ఈ భూమి ఎలా అంతం అవ్వాలో దేవుడి దగ్గర ఒక లిస్ట్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక డేట్ ఉంది, ఎక్స్పైరీ డేట్ ఉందంట. ఈ భూమికి ఏముందండి? ఒక ఎక్స్పైరీ డేట్ ఉంది. సో ఇంతకు ముందే ప్రజలు, చిన్న చిన్న ప్రజలు, ఎంత చిన్న ప్రజలు, అందరు ఇంతంత ఉంటారేమో, దేవుడు ఇంత ఉంటే అందరు ఇంతంత ఉంటారేమో, చాలా చిన్న ప్రజలు వాళ్ళ వాళ్ళు భూమిలో దొరికే ఆ యొక్క ఖనిజాలను తీసుకుని, భూమిలో దొరికే కొన్ని మెటీరియల్ తీసుకుని అవి బాంబుల కింద తయారు చేసుకుని తాను నివసిస్తున్న భూమిని అంతం చేసుకుందాం అంటే దేవుడు ఏం చేస్తుంటాడు? చూస్తూ ఊరుకుంటాడా? ఎందుకంటే ఆయన చాలా పెద్ద వ్యక్తి, భూమి చాలా చిన్నదండి, ఇంత ఉంటుంది భూమి. దేవుడు మనుషులు పుట్టించాడు, బాగుంది. ఈ మనుషులు ఈ భూమి అంతా నాది అని చెప్పేసి, నాది నాది అని చెప్పి హద్దులు వేసుకుని గొడవలు ఆడుకుంటున్నారు. అంతవరకు ఊరుకుని చూస్తున్నాడు దేవుడు. మొత్తం భూమిని నాశనం చేసేద్దామని మంచి మంచి పెద్ద పెద్ద బాంబులు తయారు చేసుకుని కూర్చున్నాయంట దేశాలన్నీ ఇక్కడ. న్యూక్లియర్ వెపన్స్ ఇంకా చాలా వరకు నూట నాలుగు సార్లు భూమిని అంతం చేసే మెటీరియల్ బాంబులు ఉన్నాయని చెప్పి గూగుల్లో కొడితే వచ్చింది నాకు. నూట నాలుగు సార్లు అంట భూమిని అంతం చేయొచ్చు అంట. అలాంటి బాంబులు తయారు చేసుకుని అన్ని దాచుకున్నాయంట. అంటే మరి దేవుడు ఏం చేస్తాడు? మీరు అంతం చేసుకోండి అని చెప్పి వదిలేస్తాడంటే వదలడు. ఎందుకు వదులుతాడు? కంట్రోలింగ్ దేవుడు ఎప్పుడు కూడా మనుషులకు ఇవ్వడు. భూమి అంతటిని నాశనం చేసే శక్తి, ఆ యొక్క ప్లాన్ కానీ ఆ యొక్క పరిస్థితి కానీ దేవుడు ఎప్పుడు మనుషులకి ఇవ్వడు. మనం భయపడక్కర్లేదు. దేవుడు తాను ఒక నిర్ణయం చెప్పున భూమిని చేశాడు. మనుషులు కొట్టుకోండి, తిట్టుకోండి, ఒకరినొకరు ఏదైనా చేసుకోండి, లేకపోతే ఒక చిన్న చిన్న తప్పులు చేయండి, అంతవరకు దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ అందరూ కలిపి పాకిస్తాన్ మీద ఇండియా, ఇండియా మీద పాకిస్తాను మనస్పర్ధలు పెట్టేసుకుని నేను ఒక నాలుగు న్యూక్లియర్లు వేసేస్తాను, మీరు ఒక నాలుగు వేసేస్తానంటే దేవుడు ఏమి చూస్తూ ఊరుకోడు, అస్సలు ఒప్పుకోడు. యుద్ధాలు మానిపింపజేస్తాడంట మన దేవుడు, ఆ దానికి ఒప్పుకోడు. భూమిని నాశనం చేస్తానంటే ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడు అంటే భూమి మనుషులది కాదు, భూమి మనుషులు క్రియేట్ చేసుకున్న వారు కాదు. ఎన్నో వందల తరాలు పుట్టి చనిపోయి గొప్ప వాళ్ళ కింద బతికి గొప్ప వాళ్ళ కింద ఫీల్ అయ్యి చనిపోయిన తర్వాత పుట్టిన వాళ్ళ మనం. ఇప్పుడు మనం కూడా చాలా, మనం అంటే మనం కాదు, మనలో చాలామంది నేను గొప్ప, నేను భూమి కన్నా గొప్ప, నేను భూమిని ఏదో చేద్దాం అనుకుంటే దేవుడు ఏమి చూస్తూ ఊరుకోడు. చాలా చాలా గొప్ప గొప్ప వాళ్ళు మనకన్నా ముందే పుట్టారు. సో వాళ్ళకన్నా నేటి ఉన్న ఎవ్వరు కూడా గొప్ప వాళ్ళు ఏం కాదు. ఒకప్పుడు ఇంకా అలెగ్జాండర్ లాంటి వాళ్ళు ఇంకా డేంజర్ పీపుల్ పుట్టారు. వారు పుట్టి ఏమనుకున్నారంటే ఈ ప్రపంచాన్ని నేను జయించాలి, ప్రపంచం అంతా నాది అనుకుని మట్టి మొత్తం నాది అనుకుని మట్టిలో కలిసిపోయిన వాళ్ళు బోలు మంది ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు. సో ఎవ్వరు ఏమి భూమిని చేయడానికి దేవుడు యాక్సెస్ ఇవ్వడు, అనుమతి ఇవ్వడు. ఆయన ఒక ప్రణాళిక ప్రకారంగా భూమిని చేశాడు. యుద్ధాలు జరుగుతుంటే దేవుడు ఏం చేస్తాడు? ఇట్టే తప్పించేస్తాడు. బాంబులు వేద్దాం అనుకుంటే దేవుడు ఒప్పుకోడు. చిన్న చిన్న గొడవలు ఆడుకుంటే చూస్తాడు, వీళ్ళని చూసి చాలా అమాయకులు, చాలా చెడ్డవారు అని బాధపడుతుంటాడు తప్పితే అందరూ కలిపి భూమి మొత్తం లేకుండా చేసేస్తామంటే అస్సలు ఒప్పుకోడు. దేవుడు అదే చెప్తున్నాడు. ఏమంటాడు? యుద్ధాలని బానిపింపజేస్తాడు. తర్వాత మాట చూద్దాం.
విల్లు విరుచువాడును బల్లెమును తెగ నరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే.
అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. ఎవరైనా సరే ఆ స్మార్ట్గా ఆలోచన చేసి ఏదైనా ప్రయోగం చేద్దామంటే అక్కడికక్కడే అది నాశనం అయిపోయి అక్కడికక్కడే అది ఫలించకుండా చేసే ఆ ఆలోచన దేవుడికి ఉంటుంది. స్మార్ట్గా అందరికీ తెలియకుండా ఏదో ఒకటి చేసేద్దాం, భూమిని ఏదో ఒకటి చేసేద్దాం, పక్క దేశాన్ని అనుకుంటే దేవుడు ఒప్పుకోడు. ఏం చేస్తానంటున్నాడు? అక్కడికక్కడే కాల్చి వేస్తాడంట అవన్నీ కూడా. తర్వాత ఊరకుండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకునుడి, అన్ని జనులలో నేను మహోన్నతుడు అగుదును అగుదును భూమి మీద నేను మహోన్నతుడు అగుదును.
ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి తెలుసుకొనుడి. అన్ని జనులలో నేను మహోన్నతుడు నగుదును. భూమి మీద నేను మహోన్నతుడు నగుదును. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు.
సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప ఆశ్రయము దేవుడు మనకిస్తున్నాడు, హామీ ఇస్తున్నాడు. దేనికి భయపడకూడదు. క్రైస్తవులైన వారు మరింత భయపడకూడదు. ఎందుకు? ఎందుకంటే మనకి దేవుడు ఒక ఆశ్రయంగా ఉన్నాడు. ఏది ఎక్కడ ఎలాంటి వార్తలు విన్నా సరే మీరు బైబిల్ని చదువుతున్న మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి తెలుసా? దేనికి కూడా దేవుడు ఒప్పుకోడు. ఒక అధిపతి ఉన్నాడు, మా రాజు ఉన్నాడు, మా దేవుడు ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు. ఆయన భూమి ఏదో జరిగిపోతుంది అంటే ఒప్పుకోడు అని బలంగా నమ్మాలి మనం. ఏమి జరగదు. కరోనా వచ్చింది అంటే కరోనా రావడంలోని చాలా యొక్క ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కరోనా వస్తుందని చెప్పి ఎంతో వార్తలు వస్తున్నాయి. కానీ దేనికి కూడా మనము ప్యానిక్ అటాక్ అవ్వకూడదు, దేనికి కూడా మనం భయపడకూడదు. ఎందుకంటే సెకండ్ వేవ్లో నిలబడిన వాళ్ళు ఇంకా ఏ ఒక్క చిన్న చిన్న వ్యాధిని కూడా మనం భయపడకూడదు. సెకండ్ వేవ్ అన్నది మనందరినీ భయపెట్టింది. ఒక్క మనిషిని వదలకుండా ఏం చేసిందండి? ఈవెన్ ఒక్క మనిషిని వదలకుండా అందరినీ భయపెట్టి వెళ్ళిపోయింది. ఫస్ట్ వేవ్ కొద్దిగా కదిపింది, సెకండ్ వేవ్ భయం, పక్క వీధిలో మరణం, మన వీధిలో మరణం, మన చుట్టూ మరణాలు.
అప్పుడు మనం అందరం భయపడ్డాం. బయటికి రావాలంటే భయపడ్డాం, అడుగు బయట ఎట్టాలంటే భయపడ్డాం. నిజంగానే మనకి కరోనా వచ్చేసిందేమని చెప్పి ఏ సింటమ్స్ లేకున్నా సరే పరిగెట్టుకుని వెళ్ళిపోయి మనం అందరం కూడా ఆ టెస్టులు చేయించుకున్న రోజులు ఉన్నాయి. అందరం అందరం చేయించుకున్నాం, ఏమో నిజంగా మాకే వచ్చిందేమో. ఎందుకంటే ఆ సడన్గా డెత్స్ వచ్చేసరికి మనకి భయం వచ్చింది. ఒకటా రెండా చెప్పండి, మొత్తం టీవీ పెట్టినా ఫో ఏది ఓపెన్ చేసినా సరే అన్ని మరణాలు మరణాలు మరణాలు. సెకండ్ వేవ్కి నిలబడిన మనము జీవితం మట్టుకి, ప్రాణాంతం మట్టుకి ఇక ఏ వ్యాధికి కూడా భయపడకూడదు. ఎందుకంటే పెద్ద వ్యాధిని మనం చూస్తాం, జయించేసాం. ఇక ఏదో ప్రపంచంలో జరుగుతుందని చెప్పి మనం అసలు ప్యానిక్ అవ్వకూడదు. ఏది జరగనివ్వండి. ఒక చిన్న చిన్న బాంబులు వేసుకుంటారేమో ఎక్కడైనా సరే హద్దుల్లో, అంతే. కానీ ప్రపంచం నాశనం చేసి మన వరకు వచ్చేసి అంత పెద్ద విపత్తు ఏది జరగదు. దానికి దేవుడు ఒప్పుకోడు. ఆయన తయారు చేసుకున్న భూమిని మనుషులు పిచ్చోళ్ళు, ఈ పిచ్చి మనుషులు మళ్ళీ మంచి మనుషులు కాదు. మంచి మనుషులు యుద్ధాలు జరగకూడదు అనుకుంటారు. మంచి మనుషులు అంతా శాంతిగా ఉండాలనుకుంటారు. ఎవరైతే పిచ్చి సాతాను పట్టి పిచ్చిగా ఉంటారో వారికి ఏం కావాలో తెలుసా? రక్తపాతం కావాలి. వారికి యుద్ధాలు జరగాలనుకుంటారు. మనుషులు యుద్ధాలు జరగాలనుకుంటున్నారు. మనుషులు పక్క దేశం అంతా తీసేయాలనుకుంటున్నారు. అందులో చిన్నపిల్లలు ఉన్నా, ముసలోళ్ళు ఉన్నా, యవనస్తులున్నా, మంచి వాళ్ళు అందరినీ చంపేయాలని ఉద్దేశం ఎవరికి ఉంటుంది? చెడ్డవారికి ఉంటుంది. అలాంటి చెడ్డవారు ఏది చేద్దాం అనుకున్నా సరే దేవుడు కంట్రోల్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. సో భయపడకూడదు. ప్రపంచవ్యాప్తంగా ఏదైనా విపత్తు వచ్చింది అంటే అది కరోనా. దాని తర్వాత ఇంకేది కూడా అలాంటిది ఇంక రాదు. ఇంక మళ్ళీ వచ్చినా సరే మనకి అది ఏమీ చేయదు. మనం చాలా పీక్ లెవెల్ అంటే థౌజండ్ టైమ్స్ మనము భయపడిన పరిస్థితి మనకు ఉంది. ఆ కరోనా టైంలో చాలా ఎక్కువ భయపడిపోయాం. ఇంకా అంత భయం మళ్ళీ మనకి ఎప్పుడు రాదు. మళ్ళీ ఆ భయానికి వెళ్దామని కూడా మీరు ఎప్పుడు ప్రయత్నము చేయకండి. ఎందుకంటే మనకి దేవుడు ఆశ్రయం ఉన్నాడంట. యాకోబు దేవుడు అంట. ఏమని రాయించాడంటే దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఎవరు తోడై ఉన్నాడంట? సైన్యాలకి అధిపతి అంట ఆయన. ఆయన పేరు యెహోవా. ఆయన మనకి తోడై ఉన్నాడంట. ఇంకా యాకోబు యొక్క దేవుడు మనకి ఆశ్రయము.
యాకోబు యొక్క దేవుడు దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
ఆశ్రయం అంటే అండి ప్రొటెక్షన్. ఒక వర్షం పడినప్పుడు మన ఇంట్లో ఎంత సురక్షితంగా ఉంటున్నాం, ఒక ఎండ వచ్చినప్పుడు మన ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉంటున్నామో, అలాగే ఎటువంటి విపత్తు వచ్చినా సరే, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎలాంటిది విన్నా సరే మనకు ఆశ్రయం ఎవరు? దేవుడు. ఎవరైతే ఆయన మీద డిపెండ్ అవుతారో, ఎవరైతే ఆయనతో సన్నిహిత సంబంధం కలిసి ఉంటారో వారందరికీ ప్రొటెక్షన్ ఇస్తాడంట దేవుడు. ఎలా ఇస్తాడో తెలుసా? ఒక ట్వంటీ ఇయర్స్ ముందుగానే దేవుడు మన కోసం ఆలోచన చేస్తాడు. మన వయసు ఇప్పుడు ఒక ఇరవై ముప్పై అనుకోండి, ఇరవై సంవత్సరాల ముందుగానే మనం ఎక్కడ సేఫ్గా ఉంటామో అక్కడ పెడతాడంట దేవుడు. మనకి ఏది మంచిదో ఆ పొజిషన్లో పెడతాడంట దేవుడు. ఎంత ముందుగా మన కోసం దీర్ఘ ఆలోచన కలిగి ఉంటాడో తెలుసా? ఇప్పటి నుంచి మొదలు పెడితే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత, ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మనం ఏ పొజిషన్లో ఉంటే మనకి మంచిదో, మనకి సేఫ్ జోనో దేవుడే ముందుగా ఆలోచన చేస్తాడంట మన కోసం.
ఎవరైతే నేను దేవునితో కలిసి నడుస్తాను అనుకున్న వారందరికీ కూడా ఆయన ఆశ్రయదుర్గం అంట. తెలుసండి, ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు. లోకంలో బ్రతికే వారికి దేవుడు ప్రొటెక్షన్ ఇవ్వడు. మొన్న ఆదివారం చెప్పుకున్నాం కదా, లోకంలో ఉన్న వారికి దేవుడు ప్రొటెక్షను ఇవ్వడు. ఎవరైతే దేవుడితో కొద్దిగా హత్తుకుని నడుస్తారో వారికి ఒక బంగారం లాంటి ప్రొటెక్షన్ దొరుకుతుంది. అద్భుతమైన జెట్ కేటగిరీలో ప్రొటెక్షన్ దొరుకుతుంది. దేవుడు ఆశ్రయంగా ఉంటాడంట. యాకోబు దేవుడు ఆశ్రయంగా ఉంటాడంట. ఎవరికి ఆశ్రయంగా ఉంటాడు? మనందరికీ కూడా దేవుడు ఆశ్రయంగా ఉంటాడు. మనం చేయవలసింది ఏంటంటే ఆయన ఆశ్రయం కింద నడవాలి, అంతే. ఒకటే మనం అర్థం చేసుకోవాలి, ఆయన ఆశ్రయం కిందకి నడిస్తే ఆయన ప్రొటెక్షన్ మనకు దొరుకుతుంది. అప్పుడు ఎటువంటి వ్యాధి కానీ ఎటువంటి యుద్ధం కానీ మనల్ని ఏం చేయదు, మనల్ని ఎప్పుడు కూడా ప్రభావితం చేయదు, భయపెట్టే ప్రయత్నం చేయదు. ధైర్యంగా ఉంటాం, చాలా చాలా ధైర్యం వచ్చేస్తుంది. ప్రపంచంలో మనం ఎటు వెళ్ళినా సరే మనకి ఏమీ కాదు అన్న ఒక మంచి ధైర్యం ఎక్కడ వస్తుంది అంటే దేవుడితో నడిచినప్పుడు, దేవుడితో నడుస్తున్నప్పుడు, ఆయన మనకు ఆశ్రయంగా ఉన్నాడని చెప్పి మనకి అర్థమైనప్పుడు, ఆయన మనకు ప్రొటెక్షన్ ఇస్తున్నాడని చెప్పి మనకు తెలిసినప్పుడు, ఆయన మన కోసం ఆలోచన చేసిన వాడు దేవుడు ఎప్పుడో చేశాడంట మనం ఇలా ఉండాలని, ఎప్పుడో ఆలోచన చేశాడంట మనం ఈ పొజిషన్లో ఉండాలని, ఎప్పుడో మన చిన్నప్పుడు ఆలోచన చేశాడంట, నా కుమార్తెని నా కుమారుడిని నేను ఈ పొజిషన్లో ఈ రెండు వేల ఇరవై ఐదు నేను నిలబెడతాను, ఇలా ఉంచుతానని చెప్పి ఆ పొజిషన్ లేకముందే మన కోసం ఆలోచించిన వ్యక్తి ఎవరు చెప్పండి? మన దేవుడు. అంత మంచి దేవుడు మన కోసం ఆలోచన చేశాడు. ఇక రానున్న కాలంలో కూడా మనకి ఏ యొక్క మంచి పొజిషన్ ఉంటే సేఫ్గా ఉంటుందో ఆ పొజిషన్లో పెడతాడు, మనల్ని కాపాడుతూ వెళ్తాడంట దేవుడు. యుద్ధాలు జరిగినా, వ్యాధులు వచ్చినా, ఏదైనా యాక్సిడెంట్లు జరిగినా, ఎంత ఎవరికి ఏది జరిగినా మనకు మాత్రము ఒక ప్రొటెక్షను, ఒక రకమైన వెలుతురు లాంటి ప్రొటెక్షను మనకు కలుగుతూ ఉంటుంది, తప్పింపబడుతూ ఉంటారు. యేసుక్రీస్తు కాలంలోని ఆ చిన్నపిల్లలందరినీ చంపేద్దాం ఉన్నప్పుడు ఒక ప్రొటెక్షన్ దొరికింది యేసుక్రీస్తుకి తల్లిదండ్రులకి. ఏంటి? వారిని తప్పించాడు. జ్ఞానులు ఎక్కడికి వెళ్ళొద్దు అన్నాడు, వారిని తప్పించాడు. చిన్న చిన్న మెలికలతోని ఒక మంచి అద్భుతమైన ప్రొటెక్షన్ కల్పిస్తాడు క్రైస్తవులకి. క్రైస్తవులు అంటే మళ్ళీ అందరికీ కాదు, నేను ఎప్పుడు చెప్తాను, నాలుగు వందల కోట్ల క్రైస్తవులు అందరికీ ప్రొటెక్షన్ దొరకట్లేదు. సొంత కష్టం మీద బ్రతుకుతున్నారు అందరూ, సొంత తెలివితేటల మీద బ్రతుకుతున్నారు. మేము క్రిస్టియన్స్ అనుకుని బ్రతుకుతున్నారు. నేను చెప్తున్నా, నాకు అర్థమవుతుంది, అందరూ క్రిస్టియన్స్ కాదు దేవుడి దృష్టిలో కాదు, అందరూ దేవుడితో నడవట్లేదు. అటు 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 లోకంలో ఒక చెడు వ్యసనం కలిగి ముందుకు వెళ్తున్న ఏ క్రైస్తవుడు కూడా క్రైస్తవుడు కాదు, తెలుసా అండి? చెడు వ్యసనంతో ముందుకెళ్తున్న వ్యక్తి ఏ ఎప్పటికీ కూడా దేవుడి కుమారుడు కుమార్తె కాదు, కాదు, కాదు. ఎందుకంటే ఆయన చాలా క్లియర్గా ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నాడు. ఎవరైతే పాపాన్ని విడిచిపెట్టి, ఎవరైతే లోకం మీద ఆశ విడిచిపెట్టి, ఎవరైతే లోక ఆశల మీద జయం కలిగి నడుస్తారో వారికి నేను దేవుణ్ణి అంటున్నాడు.
ఆ లోకం మీద ఉన్న ఆశల మీద ఉన్న జయము మనకు లేదనుకోండి, దేవుడు మనల్ని పట్టించుకోడు. మనం అనుకోవచ్చు మనం క్రైస్తవులము, మనం అనుకోవచ్చు మనం ముందుకెళ్తున్నాం, మనం అనుకోవచ్చు ఏదైనా ఒక చిన్నది లాభం వస్తుంది, అందరు క్రైస్తవులకి లాభం కలుగుతుంది, ఆటోమేటిక్గా కలుగుతుంది. అది దేవుడు చేసింది కాదు. అందులో కొంతమందికి స్పెషల్గా లాభం కలుగుతుంది, అది ఆయన కలుగు చేసింది. తెలుసండి, స్పెషల్గా ఎవరి మీద ఫోకస్ పెడతారో వాళ్ళకి అద్భుతంగా నిలబెడుతూ ఉంటాడు, అందరికీ లాభం కలుగుతుంది. దేవుడు లేడు అన్న వ్యక్తి కూడా ఈరోజు భూమి మీద బతుకుతున్నాడంటే అది సొంత తెలివితేటలు. అతనికి కూడా దేవుడు ఏమీ కనికరించట్లేదు తెలుసండి. అతని దేవుడు ఏమీ కనికరించట్లేదు. అందరితో పాటు సూర్యుడిని ఇస్తున్నాడు అంతే, అందరితో పాటు తినడానికి ఆరోగ్యం ఇస్తున్నాడు అంతే, అందరితో పాటు ఆయుష్ ఇచ్చాడు అంతే. కానీ తన సొంత తెలివితేటలు ఉపయోగించి ఆశీర్వాదం పొందుతున్నాడు. ఎలాంటి ఆశీర్వాదం? దేవుడి దగ్గర నుంచి కాదు, లోకపరమైన ఆశీర్వాదంతో ముందుకెళ్తూ ఉంటారు చాలామంది నాస్తికులు. ఈరోజు నాస్తికులు కూడా కోటీశ్వరులు ఉన్నారు. గూగుల్లో కొడితే తెలుస్తుంది, దేవుడు లేడు అన్నవాడు కూడా కోటీశ్వరులు ఉన్నాడు. ఆ కోట్లు ఇచ్చింది దేవుడు కాదు. భూమి మీద సొంత తెలివితేటలతో ఏదైనా సంపాదించుకోవచ్చు. దానికి మనం దేవుడు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా డబ్బు వచ్చేస్తుంది, మన తెలివితేటలు బాగుంటాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మనకు అన్ని రకాల ప్రొటెక్షన్ కావాలంటే దేవుని ఆశ్రయం కింద మనం నడుస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందుల్లో అయినా సరే చాలా జాగ్రత్తగా నడిపిస్తాడంట. అంటే చిన్నపిల్లల్ని పట్టుకుని నడిపిస్తారు చూసారా, బాగా చిన్నపిల్లల్ని, అమ్మ తెల్లంత వాళ్ళని కాదు, ఇంకా చిన్నపిల్లల్ని అమ్మ తెల్లు పరుగులు ఎట్టేస్తారు. జాగ్రత్తగా జాగ్రత్తగా నడిపిస్తాం. బాగా చిన్న బుడ్డి బుడ్డి వాళ్ళని అంత కేర్ తీసుకుంటాడు. ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళ మీద అంత కేర్ తీసుకుంటాడు. కొంచెం పెద్దవాళ్ళు నడుస్తారు, ఇంకో కొంత వాళ్ళు తల్లి మీద తండ్రి మీద ఆనుకోకుండా నడిచే వాళ్ళు ఉంటారు. దేవుడు లేడు అని చెప్పి నడిచిన వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రులు లేకుండా కూడా అనాథలుగా బ్రతికిన వాళ్ళు ఉంటారు. అనాథలుగా బ్రతికిన వాళ్ళని నేను నాస్తికులు అంటాను, సరిపోతుంది కదా. తల్లిదండ్రుల ప్రొటెక్షన్ లేకుండా, దేవుడి ప్రొటెక్షన్ లేకుండా అనాథలుగా ఎవరైతే పెరుగుతున్నారో, అనాథలుగా పెరుగుతున్నారో వారు నాస్తికులు. అంటే వారంటే అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళ నాస్తికులు అయిపోతారని చెప్పట్లేదు. ఆ కేటగిరీ అలా ఉంటుంది అనమాట. అంటే దేవుడితో సంబంధం లేని వ్యక్తి కూడా నడుస్తూ ఉంటాడు, దేవుడు లేడు అన్న వ్యక్తి కూడా బ్రతుకుతూ ఉంటాడు, దేవుడు లేడు అన్న వ్యక్తి కూడా కారులో తిరుగుతాడు. దేవుడే లేడు, ఇదంతా కూడా సైన్స్. ఒక పెద్ద రాయి వచ్చి ఒక ఒక దాన్ని ఒకటి ఢీకొంది, ఒకటేమో సూర్యుడి కింద అయ్యింది, ఒకటేమో సూర్యు నక్షత్రాల కింద అయ్యింది, ఒకటేమో చంద్రుడి కింద అయ్యింది, ఒకటేమో భూమి కింద అయ్యింది అంటూ ఉంటారు. ఎంత విచిత్రంగా ఉంటుందండి. ఒక రాయి ఒక రాయి ఢీ కొడితే బిగ్ బ్యాంగ్ జరిగిందంట, విస్ఫోటనం జరిగిందంట. విస్ఫోటనంలో ఒకటి ఒక కలర్ఫుల్గా భూమిలాగా అయ్యిందంట, కలర్ఫుల్ భూమి. ఒకటి మాత్రం అందులోనే ఒక మొక్క ఏమైపోయిందంట, రాత్రి మాత్రం ప్రొటెక్షన్ ఇచ్చి చంద్రుడు అయిపోయాడంట, ఒకటి మాత్రము ఆ సూర్యుడు అయిపోయాడంట. కొన్ని కొన్ని చిన్న చిన్నవేమో చుక్కలు అయిపోయినాయి అంట. ఏంటండి ఎంత విచిత్రంగా ఉందండి. అంటే మరీ చిన్న పిల్లలకి చెప్తే నిజమే అనిపిస్తుందేమో కానీ కొద్దిగా అర్థమైతే తెలిసిపోద్ది కదా. అలాగే ఎలాగ అవుతుంది? ఆ ఋతువులు అన్నీ కూడా ఇక్కడ వస్తాయి, గాలి అంతా ఇక్కడ ఉంటుంది, ఆక్సిజన్ అంతా ఇక్కడ ఉంటుంది, ఏ గ్రహాల్లో లేదు. భూమి నివాస యోగ్యం అంట. దేనికి? మనుషులకి నివాస యోగ్యమైన భూమి అన్నాడు. నివాస యోగ్యమైన చంద్రుడు అని ఉంటే ఈరోజు చంద్రుడు మీద చాలా ఇల్లులు ఉండును దేవుడు రాయించి ఉంటే.
ఒకవేళ రాయించుంటే అక్కడ ఇల్లు కడుదురు అంటే అక్కడ యాక్సెస్ ఇస్తాడు దేవుడు, కట్టుకోండి అనేసి. చాలా కష్టం కదా, అక్కడ ఎందుకు కట్టుకోవడం, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి ఎంత డబ్బు కావాలి, ఎందుకంత కష్టం? భూమి మనకి ఇచ్చిన జీవితం ఇక్కడ చాలా చక్కగా ప్రశాంతంగా పచ్చగా చక్కగా ముందుకు వెళ్ళిపోతే దేవుడు ప్రొటెక్షన్ ఇస్తాడు మనకి. ఇది చాలు, ఇంకెక్కడెక్కడికో పరిగెట్టక్కర్లేదు. నేను అనుకుంటాను అప్పుడప్పుడు నాసా ఒక కొత్త ప్రయోగం చేయడానికి ఒక ఒక కొత్త రాకెట్ లాంచింగ్ కోసం ఆరు వేల కోట్లు వెచ్చించిందని చదివినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆరు వేల కోట్ల అరవై వేల కోట్లు వెచ్చించిందంట నాసా. ఏంటి, ఒక గ్రహాన్ని పంపించి రెండు ఫోటోలు తీసేస్తుంది, అది ఊరుకుంటుంది అంతే. రెండు ఫోటోలకి ఏంటి బాధ ఏంటి? వాళ్ళు బైబిల్ చదవరా అనిపిస్తుంది ఒకసారి. ఏమి అంత గ్రహాల మీదకి వెళ్ళిపోయి నువ్వేమి సాధిస్తావు? అంత డబ్బు తీసుకొచ్చి పేదలకు ఇవ్వచ్చు కదా, వాళ్ళ కోసం ఏదైనా చిన్న చిన్న, నేను అనుకుంటాను ఇది రైతు బజార్లోని ఒకప్పుడు కిందనే పెట్టేసేవారు, ఇప్పుడైతే బ్లాకుల్లాగా పెట్టి మనకు కూర్చోబెట్టి నెంబరింగ్ వేసి కూర్చోబెడుతున్నారు. అది మంచి పద్ధతి. అలాగే ఎవరికైతే ఆశ్రయం లేదో, ఎవరికైతే పడుకోవడానికి స్థలం లేక రోడ్ల మధ్యన రెండు రోడ్ల మధ్యన పడుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ అక్కడక్కడ ఒక చిన్న చిన్న కుటీరాలు కట్టేసి ఇచ్చేయచ్చు కదా, అన్నా క్యాంటీన్ మోడల్లో అక్కడక్కడ పడుకోవడానికి. మంచి ఆలోచన కదా, ఇంతవరకు ఎవరికి రాలేదు. అక్కడక్కడ ఒక చిన్న చిన్న బాక్సుల మోడల్ కట్టేస్తే మరీ రోడ్ల మధ్యన పడుకోకుండా ఆహా అన్నా క్యాంటీన్ మోడల్ అక్కడ పడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా పడుకోవచ్చు, పొద్దున్న వెళ్ళిపోవచ్చు, రాత్రి పడుకోవచ్చు, బాగుందిగా. ఇన్ని వేల కోట్లు పెట్టి ఆకాశంలోకి వెళ్ళి ఏముందో చూద్దాం అనుకుంటే ఏంటి అవసరమా? దేవుడు భూమి ఇచ్చాడు, దీన్నే మనం అర్థం చేసుకోవడానికి, దీన్ని చూడడానికే మనకి ఆయుష్ సరిపోవట్లేదంటే ఆకాశంలోకి వెళ్తారంట. దీన్ని ఏమంటారంటే దేవుడు వెర్రితనం అంటాడంట. అధికమైన జ్ఞానము సంపాదించి వెర్రి వాళ్ళు అయిపోయి సైన్స్ సైన్స్ అని చెప్పి పైకి వెళ్తున్నారు చాలామంది, పైకి పంపిస్తున్నారు చాలామంది. దానివల్ల మనకు వచ్చింది ఒరిగింది ఏమీ లేదు. ఒక వాక్యం మీకు అందరికీ చెప్పడం జరిగింది, మనిషి కనిపించిన టెక్ కనిపెట్టిన టెక్నాలజీ వల్ల దే మనిషికి ఒరిగింది ఏమీ లేదు, నష్టము ప్రాణాపాయం ఎక్కువ వచ్చింది. ఇదే నేను అర్థం చేసుకున్నది. మనిషి కనిపెట్టిన టెక్నాలజీ ఎప్పుడు కూడా మనిషికి ఉపయోగం అయితే లేదు. ఈ ఫోన్ వల్ల మనకి ఉపయోగాల కన్నా ఒక వంద మందికి ఉపయోగపడచ్చేమో ఫోను, కానీ లక్ష మంది చచ్చిపోతున్నారు ఈ ఫోన్ వల్ల, తెలుసా? ఒక కారు కొంతమంది అర్జెంటుగా పక్కూరు ఎందుకు వెళ్ళిపోవాలి అర్జెంటుగా అని చెప్పండి. పక్కూరు అర్జెంటుగా వెళ్ళిపోవాలా? ఒకప్పుడు అలాగే వెళ్ళిపోయేవారా? నిదానంగా వెళ్ళొచ్చు కదా. ఏ ఎడ్ల బండో గుర్ర బండో ప్రశాంతంగా వెళ్ళేవాళ్ళు. యాక్సిడెంట్లు ఏమి లేవు అప్పుడు. ట్రావెలింగ్లో యాక్సిడెంట్లు మనిషి టెక్నాలజీ వల్లే పెరిగాయండి. ఈరోజు రోడ్డు యాక్సిడెంట్లు చూస్తే కాళ్ళు చేతులు మరణాపాయంలోకి వెళ్ళిపోయి బెడ్కి అటాచ్ అయిపోయి చాలా జీవోత్సవాల బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు అంటే మనిషి కనిపెట్టిన టెక్నాలజీ. ఈ టూ వీలరు, ఆటోలు, ఇంకా ఫోర్ వీలరు, ఈ బళ్ళు, ఇవన్నీ కూడా, ఇంకా రైన్ ట్రైన్ యాక్సిడెంట్, ఇంకా ఫ్లైట్ యాక్సిడెంట్, ఇవన్నీ చూస్తే ఇదంతా టెక్నాలజీ. ఎందుకంత కంగారు మనిషికి చెప్పండి నాకు, ఎందుకంత కంగారు? అర్జెంటుకి వెళ్ళిపోవాలా? హైదరాబాదు గంటన్నరకి వెళ్ళిపోతాం, మేము ప్లాన్ వేసాం. ఎలాగంటే మేము మేము మొన్న వేసాం, హైదరాబాద్ వెళ్దాం గంటన్నరకి ట్రైన్ ఫ్లైట్ ఎక్కేసి. అంత అర్జెంటుగా వెళ్ళిపోవాలా చెప్పండి? వెళ్ళిపోవాలా అని అడుగుతున్నాను. అంత అర్జెంటుగా వెళ్ళిపోవాలి, అన్నీ అర్జెంట్ అర్జెంటుగా జరిగిపోవాలి. ఎందుకు అంత కంగారు? దేవుడు అలాగంటలేదు. మనిషికి చాలా ప్రశాంతమైన జీవితం ఇచ్చాడు. మనిషి కనిపెట్టిన టెక్నాలజీ వల్ల ఉపయోగము జీరో. అది తెలుసుకునే లోపు ఆ వ్యక్తులందరూ చచ్చిపోతారు. వ్యక్తులు ఏమీ లేదు, టెక్నాలజీ ఏది తీసుకోండి, ఏది తీసుకోండి, ఏది తీసుకోండి, మన ప్రశాంతతను మనమే పోగొట్టుకున్నాం. మనం ప్రశాంతమైన జీవితాన్ని మనమే పోగొట్టుకున్నాం. మన లైఫ్ స్పాను మనమే తగ్గించుకున్నాం. దేవుడు భూమికి ఒక లైఫ్ స్పాన్ ఇచ్చాడు, ఒక డెడ్ లైన్ ఇచ్చాడు. ఈలోపు ఎవరు ఏది చేద్దామనుకున్నా అవ్వదు. కానీ మనిషి కనిపెట్టిన టెక్నాలజీ వల్ల మనిషి స్పాన్ అయితే తగ్గిపోతుంది. దేవుడు మనిషికి మాత్రం ఇలాగ ఇవ్వలేదు. మనిషి కావాలంటే ముందు చచ్చిపోవచ్చు, తనకు తానుగా చచ్చిపోయినా డైరెక్ట్గా నరకం వెళ్ళిపోతాడు ఎంత భక్తుడైనా సరే. అది ఎంత విచిత్రంగా ఉంటుందో ఒక వాక్యం చదివినప్పుడు. ఒక వ్యక్తి పరలోకం వెళ్ళిపోయాడు. ఒక వ్యక్తి పరలోకం వెళ్ళిపోయాడు, అది కన్ఫర్మ్ అయిపోయింది. పరలోకం వెళ్ళిపోయాడు అంటే మళ్ళీ డీప్కి వెళ్ళిపోకూడదు, పరదేశంలో ఉన్నాడు, ఎవరు పరలోకం అడుగు పెట్టలేదు. అది అపోస్తుల కార్యంలో కన్ఫర్మ్ చేస్తున్నాడు మనకి. అపోస్తుల కార్యంలో ఒక విషయం చెప్తున్నాడంటే పౌలు గారు లెగిసి, పేతురు గారు లెగిసి, అప్పటికి జరగలేదనే కదా. అపోస్తుల కార్యంలో ఒక వ్యక్తి లెగిసి ఎవరో పరలోకం వెళ్ళలేదు అంటే అప్పటికి జరగలేదని, ఎవరో పరలోకం ఎక్కిపోలేదని చెప్పేసి యేసుక్రీస్తు నోటితో చెప్పాడు. ఇంతవరకు దేవుని ఎక్కడ పరలోకం ఎక్కిపోలేదు, ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన వాడే పరలోకంలో ఉన్నాడు, ఇంతవరకు ఎవరు ఎక్కిపోలేదు అనేసి అప్పటికి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అంటే రెండు వేల ఐదుకి, ఈ రెండు వేల ఐదు వరకు ఎవరు ఎక్కలేదనే. అలాగే రెండు వేల ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే ఒక భక్తులు లెగిసి నుంచుని ఎవరు పరలోకం వెళ్ళలేదు అంటే ఎవరు వెళ్ళలేదని అర్థం. అప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఎవరు వెళ్ళలేదు ఇంకా అనేసి అర్థం చేసుకోవాలి. నేను ఏమనుకుంటానంటే ఈ పరలోకము వెళ్ళిపోవడానికి ఎవరైతే తొందరపడుతున్నారో, ఎవరైతే అనుకుంటున్నారో పరలోకం వెళ్ళిపోదాం అనేసి త్వర త్వరగా వెళ్ళిపోదాం అనుకుని అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ లోకంలో తొందర తొందరగా బ్రతుకుతూ ఉంటారు. చాలా తొందర తొందరగా బ్రతికేస్తూ ఉంటారు. చాలా తొందరగా బ్రతికేసి ఏం చేస్తారు, వారు గాబరా పడిపోతారు, జీవితం ప్రశాంతంగా పెట్టుకోరు. దేవుడు చాలా చక్కని జీవితం ఇచ్చాడు మనుషులందరికీ, చాలా ప్రశాంతంగా బ్రతకడానికి దేవుడు జీవితం ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం, తొందరపడుతున్నాం, ఆరాట పడుతున్నాం. త్వర త్వరగా ఇలాంటి ఒక చెట్టు నాటేసి ఏం చేస్తున్నాం, ఒక చిన్న చెట్టు నాటేసి త్వర త్వరగా నీళ్ళు వేసేస్తున్నాం. అమ్ముతలకి అప్పచెప్పాలి ఈ చెట్టు పెంచు అని. ఏం చేస్తుంది, ఎక్కువ నీళ్ళు వేస్తే త్వరగా పెరిగిపోద్ది అనుకుని ఏం చేస్తారు, ఎక్కువ నీళ్ళు వేసేస్తే రోజు చచ్చిపోతుంది.
మన జీవితం కూడా అదే జరుగుతుంది. టెక్నాలజీ వల్ల జరిగేది ఏంటంటే అదే. టెక్నాలజీ ఎక్కువయ్యి అది మనిషికి అన్ని రకాల టెన్షన్లు తీసుకొచ్చేస్తుంది. ఒక రకమైన టెన్షనా చెప్పండి? అన్ని రకాల టెన్షన్లు తీసుకొచ్చేసి చెట్టుకి నీళ్ళు పోసి నీళ్ళు పోసి నీళ్ళు పోసి అది పెరిగిపోయి అభివృద్ధి అయిపోద్ది అనుకుంటున్నాడు. కానీ దేవుడు చూస్తున్నాడు, ఇదేంటి ఎంత చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తున్నారు, ఇదేంటి వాళ్ళ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించట్లేదని చెప్పి అనుకుంటున్నాడు. మనం ఇప్పుడు కూడా చెట్టుకి అంత వేస్ట్గా నీళ్ళు పోసేయకూడదు. ఆ టైం వస్తుంది, ఆ టైం వరకు ప్రశాంతంగా బ్రతకాలి. ఆ టైం వరకు మనం అణిగిమణిగి ఉండాలి. దేవుడు మంచి మాటలు రాయిస్తాడు బైబిల్లో. ఎంత మంచి మాటలు రాయించాడండి. ఆయన చేతి కింద అంటే బలీయమైన హస్తాల కింద దీన మనసు కలిగి మెల్లగా ఉంటే ఒకరోజు దేవుడు మనల్ని దీవిస్తాను అంటున్నాడు. ప్రశాంతంగా ఉంటే మనం ఆరాట పడిపోయి పోరాటాలు చేసేస్తే మనకే ఏమొస్తుంది? ఆయాసం వచ్చేస్తుంది తప్పితే మనం సాధించేది ఏది లేదన్న సంగతి దేవుడు బైబిల్లో మనకి ఎన్నోసార్లు రాయించాడు. కానీ క్రైస్తవులు అలా ఉంటున్నారంటే లేదు. ఎలా ఉంటున్నారు? ఆరాటం, ఆరాటం, ఆరాటం. వద్దు, మనం ప్రశాంతంగా ఉందాం. ఎక్కడ ఏది జరిగినా సరే, ఎక్కడ ఏది జరిగినా సరే మీరు ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యము లోపల నుంచి రావాలి, మీకు లోపల నుంచి రావాలి. ఎస్, నేను దేవుడు దేనికి అలౌ చేయుడు అని మీకు ధైర్యం రావాలి. ఎస్, మేము రెండు కరోనా టైంలోనే మమ్మల్ని దేవుడు కాపాడాడు, మా మేము ఇంకేది కూడా ఇంక కరోనా త్రీ వచ్చినా ఫోర్ వచ్చినా ఇంకోటి ఏదో పేరు పెట్టుకుని వచ్చినా మాకేం కాదు అనుకుని ధైర్యంగా బ్రతకాలి. ఏది ఏమైనా సరే మాకేమీ కాదు, దేవుడు ప్రొటెక్షన్ కింద ఉంటామన్న ధైర్యం మనకి ఆటోమేటిక్గా వచ్చేయాలి, వచ్చేయాలంతే. ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తుండాలి. ఎక్కడైనా ఒక బాంబు వేసారని చెప్పి పేరు తెలిసిందంటే మనకి ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మనకేం కాదు, మనకేమీ కాదు, ప్రపంచానికి కూడా ఏమీ అంతము రమ్మన్న రాదు. దేవుడు ఎలా చేస్తే కానీ, దేవుడు ఎలా చేసిన దాన్ని ఎవరు కూడా ఆపలేరు. దేవుడు రెండో రాకల్లో పూర్తిగా ఎలా చేస్తాడు, పూర్తిగా. అప్పుడు వరకు ఏది కూడా ప్రపంచం అంతా కూడా నాశనం చేసే శక్తి కానీ, ఒక వస్తువు కానీ, ఒక బాంబు కానీ దేవుడు ప్రయోగించినవాడు ఉండొచ్చేమో కానీ ప్రయోగించినవాడు దాన్ని విఫలం చేసేస్తాడు. అది ఏదో రకంగా మనకి జరగకుండా చేస్తాడు. మనం అయితే సేఫ్ జోన్లో ఉంటాం. దేవుడు ప్రొటెక్షన్ కింద నడుద్దాము. దేవుడు మీ అందరిని దీవించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా. స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. ఈ మహా శుక్రవారం ఈ రాత్రి మమ్మల్ని ఉద్దేశించి మీరు మాట్లాడిన మాటలు ప్రభువా.